అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. ఏంది చంద్రిగాని కుక్క పేపర్ తీసుకొచ్చి ఇక్కడ నిలబడి మాట్లాడతాను అనుకుంటారా? చెప్తా. ఆంధ్ర తెలంగాణ వేరైనప్పటికీ ఆంధ్రజ్యోతి పేపర్ అని కంటిన్యూ చేసుకుంటా, తెలంగాణ మీద అక్కసు వెళ్ళగక్కుకుంటా, తెలంగాణ మీద లేనిపోని ఎకిలి రాతలు మకిలి చేష్టలు చేసుకుంటా ఉంటాండు కాబట్టే నేను తీసుకొని వచ్చిన. ఏం రాసిండయ్యా అంటే, అన్నీ తానే అంతా తందానే, కాళేశ్వరం ప్రాజెక్టు వైఫల్యానికి పాపాల భైరవుడు కేసీఆర్. ఏంద్రబై లుచ్చగా, చవటగా, దద్దమ్మగా, సన్నాసిగా, లఫంగిగా ఎన్ని తిట్లు తిట్టినా కూడా నీ పాపం పోదు. పాపాల భైరవుడు కేసీఆర్ కాదురా, మీ పాపాత్ములందరినీ తన్ని తరిమి కొట్టిన కాలభైరవుడు కాళేశ్వరుడు కేసీఆర్. తెలంగాణకు పట్టిన శనిగాళ్ళు మీరు, కుల గజ్జిగాళ్ళు మీరు. రోత రాతలు తెలంగాణ వచ్చినప్పటి నుంచెల్లి, తెలంగాణ రానప్పటి నుంచెల్లి ఇవే రాతలు. ఈ దరిద్రం ఇప్పటికైనా తెలంగాణను వదిలిపెట్టి పోవాలే. అసలు ఈ రాతలు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవరు మీకు స్క్రిప్టులు ఇస్తాండ్రు? అసలు షీల్డ్ కవర్ ఇప్పలేదు, అధ్యయన కమిటీ కూసోలేదు, క్యాబినెట్ భేటీ కాలేదు. మరి ఈ లీకులు ఎక్కడి నుంచి వెళ్ళొచ్చినాయి? ఏ లీకు వీరుడు పంపిండు? చంద్రిగాడు స్క్రిప్ట్ ఇస్తాడు, వాని శిష్యుడు ఇక్కడి నుంచి వెళ్ళి రాతలు రాపిస్తాడు. ఇక నన్ను ఎవ్వడేమనడు కాబట్టి ఇలాంటి రాతలు రాస్తున్నావా? ఈపు చింతపండు ఎత్తాం బిడ్డ ఇంకొకసారి కేసీఆర్ గురించి ఎక్కువ తక్కువ మాట్లాడితే. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. ఈసారి పేపర్ కాలబెడతానా బిడ్డ, ఇంకోసారి KCR మీద లేనిపోని అక్కసులు రోతరాతలు రాస్తే నిన్నే కాలబెడతా. ఖబర్దార్ బాలకృష్ణగా, నువ్వే కాలుతాను చూడు. నీ అగో నీ దోస్తులు అందరు కాలుతారు.